కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా పంజాల శ్రీనివాస్ గౌడ్ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ దస్తగిరి ఆధ్వర్యంలో ముమ్మరంగా ప్రచారం గావించారు. మాజీ వార్డు సభ్యులు సేపుల మహేష్ గౌడ్ గారు, పంజాల లాలయ్య గారు, పాముకుంట్ల రామాంజనేయులు, సూర్యాయుత అధ్యక్షులు శ్రీధర్, ఆకుల రఘు, మస్తాన్, పిట్టల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. బీబీనగర్ సమగ్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ అభ్యర్థులకు గెలిపించమని 13వ వార్డు ప్రతి ఇంటి తిరిగి వాడవాడకు ఓటును అభ్యర్థించారు. వారి యొక్క ప్రచారంలో భాగంగా బీబీనగర్లో నెలకొన్న సమస్యల పట్ల అవగాహన కలిగిన సభ్యుడిగా పంజాల శ్రీనివాస్ గారు కృషి చేస్తారని తెలిపారు. అదేవిధంగా 13వ వార్డు సమగ్ర అభివృద్ధి కోసం పచ్చదనం, పారిశుద్ధ్యం, ఎప్పటికప్పుడు నీటి సరఫరా, రోడ్లు, అండర్గ్రౌండ్ డ్రైనేజీ తదితరుల బాగు కోసం 13వ వార్డు సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేస్తారని పిట్టల శ్యామల శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా వారు బీబీనగర్ పట్టణంలోని 13వ వార్డులో ముమ్మరంగా ప్రచారం గావించారు. ప్రతి ఇంటికి తిరిగి ఆడ మగ కుల భేదాల.